హాయ్ అండి, నా లైఫ్ జర్నీని కంటిన్యూ చేసేద్దామా? ఎంగేజ్మెంట్ వరకు వచ్చాం కదా. ఎంగేజ్మెంట్ ఈవినింగ్ అయ్యింది మే ఫోర్టీన్త్. ఆ రోజు సాయంత్రము ఎంగేజ్మెంట్ పూర్తయిన తర్వాత నైట్ భోజనాలు చేసేసి ఇంకా వెళ్ళేటప్పుడు వదిన వాళ్ళు మామూలుగా కూర్చొని మాట్లాడుతూ ఎక్కడ కాలేజీ, ఏ గ్రూపు, నీ బర్త్డే ఎప్పుడు అని ఇలా అడిగితే మే సిక్స్టీన్త్ నా బర్త్డే అని చెప్పాను. అంటే ఫోర్టీన్త్ ఎంగేజ్మెంట్ అయింది, టూ డేస్లో నా బర్త్డే ఉంది. సో వాళ్ళిద్దరూ మొహం చూసుకొని నవ్వుకున్నారు. ఇంకా తర్వాత బాయ్ చెప్పేసేసి అందరూ వెళ్ళిపోయారు. తర్వాత సిక్స్టీన్త్ రోజు మార్నింగ్ పెద్దొదిన ఫోన్ చేసింది. ఏవైనా కొన్ని విషయాలు ఆడవాళ్ళు మాట్లాడేవి అలా ఉంటే ఎక్కువగా పెద్దొదినే మాట్లాడేది మొదటి నుంచి కూడా. అత్తయ్యకి ఫోన్ చేసి ఇవాళ భార్గవి బర్త్డే కదండి, విషెస్ చెప్తాము అని చెప్పనని ఫస్ట్ ఫోన్లో విషెస్ అయితే చెప్పారు. అందరూ చెప్పారు. చెప్పిన తర్వాత భార్గవిని పంపిస్తారా అంటే, అదేంటండి పెళ్ళి కాకుండా మీ ఇంటికి పంపించకూడదు కదా అంటే, అయితే మా చెల్లెలు వాళ్ళ ఇంటికి పంపించండి అని చెప్పనని అడిగారు. అప్పుడు చిన్నొదిన వాళ్ళు ఏంటంటే దగ్గరలోనే ఉండేవాళ్ళు, సో మల్కాజ్గిరిలోనే మా తమ్ముడిని పంపిస్తాము, వచ్చే ముందు ఫోన్ చేస్తాడు, భార్గవిని పంపించండి అని చెప్పనైతే అడిగారు. ఇంతకు మరి అత్తయ్య ఒప్పుకుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. పిల్లలకి లంచ్ బాక్స్కి అరటికాయ కూటు చేసి బాక్స్లు ఇచ్చేసాను. వాళ్ళకి బాయ్ చెప్పేసేసి వచ్చి కిచెన్లో వర్క్ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.